నేడు తొలి ఏకాదశి పర్వదినం కావడంతో వరంగల్ సమీపంలోని ప్రసిద్ధ శ్రీ భద్రకాళి దేవాలయంలో భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని మొక్కలు తీర్చుకున్నారు. ఈ ఆలయంలో భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు. ఆలయ ఈవో శేషుభారతి మాట్లాడుతూ తొలి ఏకాదశితో పాటు శాకంబరి ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. శాకంబరి ఉత్సవాలు పదకొండవ రోజుకు చేరుకున్నాయని అన్నారు.
ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. భక్తులందరికీ కూడా అమ్మవారిని దర్శించిన అనంతరం ఆ తల్లి పరిపూర్ణ ఆశీస్సులు మనకు అందుతాయి. మనం ఎంత ప్రేమగా అమ్మకు నమస్కరించుకొని కోరుకుంటే చాలు, ఖచ్చితంగా మనకు ఏం కావాలో అది నెరవేరుతుంది. ఇది చాలా శక్తి క్షేత్రం, భద్రకాళి అమ్మవారి దేవస్థానం శక్తి క్షేత్రం కనుక ప్రతి ఒక్కరూ ఇక్కడ ఏది పడితే అది మాట్లాడకుండా ఏం కావాలో అది కోరుకోండి, అన్నీ మంచి జరుగుతాయి.